Hi, hello, నమస్తే, welcome to my channel Honey's Kitchen. Friends, ఈరోజు మా పిల్లలు ఇంట్లో ఏదైనా స్వీట్ చేసి పెట్టమన్నారు. అందుకోసం ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే ఫ్రిడ్జ్లో బ్రెడ్ కనిపించింది. వెంటనే వెలిగిందండోయ్, డబల్ కా మీఠా చేసేద్దామా. డబల్ కా మీఠాకి కావాల్సినవి బ్రెడ్, పంచదార, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, యాలకుల పొడి, నెయ్యి, పాలు. నేను 8 పీసెస్ బ్రెడ్స్ తీసుకున్నాను. 8 పీసెస్ బ్రెడ్స్ని ముందుగా 4 సైడ్స్ కట్ చేసేసుకోవాలి. మొత్తం ఆ బ్రౌన్ కలర్ది మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న దాన్ని కూడా వేస్ట్కి ఏం పడేయాల్సిన అవసరం లేదు, బ్రెడ్ క్రమ్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కాక 4 స్పూన్లు నెయ్యి వేసుకొని,
కదా.
నెయ్యి వేడెక్కాక జీడిపప్పు వేసుకొని లైట్గా వేయించుకుందాము. ద్వారగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా. జీడిపప్పు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు వెండి ద్రాక్ష వేసుకొని బాగా వేయించుకుందాము. నేను జీడిపప్పు, వెండి ద్రాక్ష మాత్రమే వేస్తున్నాను. మీకు కావాల్సి ఉంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోవచ్చు, బాదం, పిస్తా అట్లాంటివి ఎక్కువ వేసుకోవచ్చు. మీరు తినేదాన్ని బట్టి దాన్ని వేసుకోవచ్చు ఎన్నైనా. వేయించుకున్న వాటిని బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, నేను నెయ్యి వేసుకున్నాను, మీకు కావాల్సి ఉంటే నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ చిన్న చిన్న ముక్కల్ని ఇప్పుడు మనం లైట్ బ్రౌన్ అండ్ కలర్ లాగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా ద్వారగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ స్వీటు మా పిల్లలకి చాలా ఇష్టం. మీరు మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ మీ బంధువులు వచ్చినప్పుడు కానీ చేసి పెట్టండి. ఒకసారి కానీ వాళ్ళు ఈ స్వీట్ని టేస్ట్ చేశారంటే మళ్ళీ మిమ్మల్ని ఇదే స్వీట్ చేయమని అడుగుతారు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన వాటిని అన్నిటిని తీసుకొని ప్లేట్లో ఉంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు పంచదార, ఒక కప్పు పంచదారకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. చక్కెర బాగా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి గరిటె పెట్టి. ఇలా బాగా పొంగు వచ్చిన తర్వాత, ఇలా జిగురు పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నిటినీ ఈ పాకంలో డిప్ చేసుకోవాలి.
పాకాన్నంతా ఈ ముక్కలకి బాగా పట్టేదాకా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు జీరా మొత్తం ముక్కలకి బాగా పట్టిందండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలుని ఒక కప్పు పోసుకోవాలి. పాలన్నీ బ్రెడ్ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మేగడ పాలు పోసుకుంటే బాగా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మరిగిన తర్వాత టేస్ట్ కోసం యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి నెయ్యి సపరేట్ అయినంత వరకు వేయించుకొని ఇప్పుడు లాస్ట్లో ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్షని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మన డబుల్ కా మీఠా రెడీ. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.